మిత్రులారా నమస్తే. హృదయపూర్వక తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు వ్యవహార భాషా పితామహుడు శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినం సందర్భంగా మనం ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. భాష కేవలం పండితులకు మాత్రమే అర్థమైతే చాలదు, సామాన్య జనానికి కూడా భాష అర్థం కావాలి. అలాంటప్పుడే అది సామాన్య జనుల అభ్యుదయాన్ని ఆకాంక్షించినటువంటి భాష అవుతుంది అంటూ తెలుగు భాష రచనలు వ్యవహార పద్ధతిలో ఉండాలి, గ్రాంధికంగా కాదు. ఎలా మాట్లాడుతున్నామో అలానే రాతలో కూడా ఉండాలి అంటూ వ్యవహార భాష ఉద్యమాన్ని నిర్వహించినటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. దాదాపు 4 దశాబ్దాలు తీవ్రమైనటువంటి కృషి చేశాడు తెలుగు వ్యవహార భాషా వ్యాప్తి కోసం. మరి అలాంటి మహానుభావుణ్ణి స్మరించుకుంటూ తెలుగు భాష వైభవాన్ని కీర్తించేటటువంటి ఒక 2 పద్యాల్ని వాళ్ళు ఆలపించుకొని వాటి భావాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో రచించినటువంటిది. క్రీస్తు శకం 1516లో శ్రీకృష్ణదేవరాయలు తూర్పు దిగ్విజయ యాత్ర చేస్తూ కృష్ణానదీ తీరాన శ్రీకాకుళంలో వెలసినటువంటి ఆంధ్ర మహావిష్ణువు ఆలయంలో ఉపవాసం ఉన్నాడు. ఆ రాత్రి నాలుగో జాములో అద్భుతమైన కలగన్నాడు. ఆ కలలో ఆంధ్ర మహావిష్ణువు ప్రత్యక్షమై, శ్రీకృష్ణదేవరాయ, గోదాదేవి శ్రీరంగంలో తనను సేవించి వివాహం చేసుకున్నటువంటి కథను తెలుగు భాషలో రచించి తనకు అంకితం ఇవ్వమని కోరాడు. తెలుగు భాషలోనే ఎందుకు రచించాలంటే, తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండా తెలుగు కండా, ఎల్ల నృపులు గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.
తెలుగదేలయన్న దేశంబు తెలుగు. తెలుగు భాషలోనే ఎందుకు రచించాలంటే ఇది తెలుగు రాజ్యం, ఇది తెలుగుదేశం. ఏను తెలుగు వల్లభుండా, నేను తెలుగువారి ఇలవేల్పును, తెలుగువారి ప్రభువును. తెలుగు కండా, మరి తెలుగు భాష అంటావా కలకండలాగా తీయనైనటువంటిది. ఎల్ల నృపులు గొలువ నెరుగవే బాసాడి, అనేక మంది రాజులు రాజప్రతినిధులు నిన్ను దర్శించి నిన్ను సేవిస్తూ ఉండగా వారితో వారి వారి భాషలలో మాట్లాడేవాడివి, నీకు తెలీదా? దేశ భాషలందు తెలుగు లెస్స, దేశంలోని అన్ని భాషలలో మేలైనది తెలుగు భాష, అన్ని భాషలలో గొప్పది తెలుగు భాష అంటూ సాక్షాత్తు ఆంధ్ర మహావిష్ణువు కృష్ణరాయలకి కలలో సెలవివ్వటం జరిగింది. తర్వాతి పద్యం శ్రీనాథ కవి సార్వభౌముడు క్రీడాభిరామంలో రచించినటువంటిది. జనని సంస్కృతంబు సకల భాషలకును దేశ భాషలందు తెనుగు లెస్స, జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద మెచ్చుటాడు బిడ్డ మేలుగాదే. జనని సంస్కృతంబు సకల భాషలకును, అన్ని భాషలకు తల్లి సంస్కృతం. దేశభాషలందు తెలుగు లెస్స, దేశీయ భాషలన్నింటిలో తెలుగు గొప్పది. జగతి తల్లి కంటే, ఈ లోకంలో తల్లి కంటే కూడా సౌభాగ్య సంపద మెచ్చుటాడు బిడ్డ మేలుగాదే. తల్లి కంటే కూడా సౌభాగ్య సంపదలో మేటి అయినటువంటి ఆడబిడ్డ గొప్పది కాదా, మేలు కాదా? తల్లి కంటే ఆడబిడ్డ బాగున్నప్పుడు మంచిదే కదా, ఏ తల్లి అయినా కోరుకునేదే కదా. అయితే ఇక్కడ తల్లి అంటే అమరభాష అయిన సంస్కృతం, ఆడబిడ్డ అంటే తెలుగు. ఎలా అయితే సంస్కృతంలో గొప్ప వాంగ్మయం, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇలాంటి అద్భుతమైనటువంటి వాంగ్మయం ఉందో, అలాగే సంస్కృతానికి దీటుగా తెలుగు భాషలో కూడా గొప్ప కావ్యాలు సాహిత్యంతో అలరారుతోంది. కాబట్టి తెలుగు భాష సౌభాగ్య సంపద మెచ్చుటాడబిడ్డ అంటూ శ్రీనాథ కవి సార్వభౌముడు తెలుగు భాషను గొప్పగా కీర్తించడం జరిగింది. మన తెలుగువారే కాదు, ప్రముఖ తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి గారు ఒక గేయంలో వెన్నెల వేళ పడవ ప్రయాణం చేస్తూ సుందర తెలుగు గీతం పాడుకుంటూ పరవశిద్దామంటాడు. మన తెలుగు భాషని సుందర తెలుగు అంటాడు. ఒక పరభాషీయుడికే మన భాష యొక్క సౌందర్యం తెలిసినప్పుడు మన భాష గొప్పదనం మనం తెలుసుకోవడం ఔచిత్యం కాదా? కాబట్టి మిత్రులారా, మన భాషని ప్రేమిద్దాం, గౌరవిద్దాం, తెలుగులో మాట్లాడదాం, తెలుగులో రాద్దాం. తెలుగు భాష అభివృద్ధికి ప్రతి ఒక్కరం కృషి చేద్దాం. మిత్రులారా, మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.